నందమూరి బాలయ్య కొన్ని విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని సందర్భాల్లో కొన్ని చెడ్డవి తీసుకుంటుంటారు. అయితే ఆయన ఏం చేసినా కూడా ఫ్యాన్స్ కోసం అంటూ చెప్పుకొస్తారు. సినీ పరిశ్రమలో తమ దగ్గరకు వచ్చిన కథలను హీరోలు కొన్ని సందర్భాల్లో తిరస్కరిస్తుంటారు. వాళ్ళకి ఖాళీ లేకపోవడం, కథ నచ్చకపోవడం, ఇలా చాలా కారణాల వల్ల కొన్ని సినిమాలను దూరం చేసుకుంటుంటారు. కొన్ని సినిమాలను దూరం చేసుకుందే మేలు అనుకుంటారు. కొన్ని సినిమాలను వదులుకున్న తర్వాత అవి బ్లాక్ బాస్టర్ అయిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. అలా వదులుకున్న సినిమాల్లో ఒకదాన్ని మాత్రం చేయలేకపోయినందుకు ఆయన ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నారు. సమరసింహారెడ్డి సినిమా చేస్తున్న సమయంలో రైటర్ చిన్నికృష్ణ నరసింహ సినిమా కథను బాలయ్య దగ్గరకు తీసుకుని వెళ్ళారు. అప్పటికే కొన్ని సినిమాలను ఒప్పుకోవడంతో పాటు బాగా బిజీగా ఉండడంతో ఆ సినిమాను చేయడం కుదరలేదు. కానీ కథ మాత్రం బాగా నచ్చింది. తర్వాత తమిళ డైరెక్టర్ కెఎస్ రవికుమార్ దగ్గరకు ఈ కథ వెళ్ళగా రజనీకాంత్, సౌందర్య, రమ్యకృష్ణ కాంబినేషన్లో నరసింహగా రూపొంది బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. వాస్తవానికి రజనీకాంత్ పాత్ర బాలయ్యకు అద్భుతంగా సెట్ అయ్యేదని అందరూ భావించారు. అంతేకాకుండా రమ్యకృష్ణకు పోటీగా ఆమెను ఎదుర్కోవడానికి బాలయ్య తన విశ్వరూపాన్ని చూపించేవాడని అభిమానులు అంటున్నారు. ఈ సినిమాను వదులుకోవడంతో పాటు ఆయన మరికొన్ని సినిమాలు కూడా వదులుకున్నారు. ఇలాంటి అద్భుతమైన పాత్ర ఆయన చేసిండి ఉన్నట్లయితే ఖచ్చితంగా బాగుండేదని ఫ్యాన్స్ ఇప్పటికీ మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనా రజనీకాంత్ ఖాతాలో బ్లాక్ బాస్టర్ హిట్ పడేలా చేయడంలో మాత్రం బాలయ్య తన వంతు పాత్ర పోషించారు. ప్రస్తుతం ఆయన 109వ సినిమాలో చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.